మొన్న ఈ మధ్య కాలంలోనే మీరందరూ కూడా చూశారు, గడప గడపలో ప్రతి ఒక్కరి ఇంటికాడికి రావడం జరిగింది, ప్రతి సందు తిరగడం జరిగింది, ప్రతి ఒక్కరి సమస్య కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మన ఎస్సీ కాలనీలో కొన్ని ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఒకటి నీటి సమస్య. ఆ నీటి సమస్యను తీర్చడానికి ఆల్రెడీ ఇప్పుడే పెద్దలందరూ కూడా నీళ్ళ ట్యాంక్ కోసం అడగడం జరిగింది. ఆ నీళ్ళ ట్యాంకును కూడా ఖచ్చితంగా మన కాలనీలో ఏర్పాటు చేస్తానని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తూ ఉన్నాను. మరి ప్రధానంగా నీటి సమస్య తీరుస్తే నాకు తెలిసినంత వరకు ఇక్కడ పెద్దగా వేరే ఇబ్బందులు లేవు. ఆ లాస్ట్లో ఒక రోడ్డు మిగిలిపోయింది. ఆ లాస్ట్ సందుకు సంబంధించినటువంటి రోడ్డు కూడా పూర్తి చేయించే బాధ్యత మాది. అలాగే కరెంటు హెచ్చుతగ్గుల కోసం ట్రాన్స్ఫార్మర్ మార్చమని చెప్పేసి పెద్దలు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఖచ్చితంగా ఆ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ కూడా పెంచి మీకు ఇక్కడ అందుబాటులో కొత్త ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేపిస్తానని చెప్పేసి కూడా మీకు మాటిస్తున్నాను. అలాగే నాడు నేడు కింద ఈ యొక్క స్కూలు, ఈ స్కూలుకి దగ్గర దగ్గరగా 26 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. ఆ పనులు, ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ మిగతా పనులన్నీ కూడా వచ్చే 4-5 నెలల్లో పూర్తి చేపిస్తానని చెప్పేసి కూడా, పిల్లలకి బడి కూడా బ్రహ్మాండంగా తయారు చేసి తీర్చిదిద్దుతామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తూ ఉన్నాను. మరి అలాగే గ్రామంలో నేటి వరకు మరి ఎంపీయూపీఎస్ స్కూల్లో అక్కడ ఒక 18-19 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు కింద ఆల్రెడీ కొంచెం తయారు చేసినాం. మిగతా భాగం కోసం మరొక 26 లక్షలు కూడా శాంక్షన్ చేసినాం. ఆ శాంక్షన్ చేసి 26 లక్షల పనులు కూడా పూర్తి చేస్తాం. అలాగే భీమవరం నుంచి బిల్లలాపురం, కొత్తపల్లి మీదుగా బిల్లలాపురం వరకు 3.5 కోట్ల రూపాయలు పెట్టి నూతన రోడ్డు కూడా మీ అందరి కోసం తయారు చేయడం మీ అందరికీ తెలుసు. అయితే ఒక చిన్న భాగం మన భీమవరం దగ్గర కొంత భాగం మిగిలిపోయింది. ఆ కొంత భాగం కూడా తార్ రోడ్డు పూర్తి చేయిస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళందరికీ న్యాయం చేయాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందజేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎక్కడైనా సరే రాకపోతే మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలను కూడా తీరుస్తున్న విషయం కూడా ఈరోజు మీ అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి నేను ఒకటే మాటిస్తున్నాను, భీమవరం గ్రామాన్ని సొంత గ్రామంలాగా నేను తీర్చిదిద్దుతాను, దాన్ని సొంత గ్రామంలాగా దత్తత తీసుకొని మరి తీర్చిదిద్దుతానని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ప్రధానంగా మీరు ఏదైతే నీటి సమస్య కోసం కొంచెం ఇబ్బంది పడుతున్నారో ఆ నీటి సమస్య తీర్చే పూర్తి బాధ్యత నాది అని చెప్పేసి, మీ బిడ్డదని చెప్పేసి మీరు నమ్మకంతో నా మీద వదిలిపెట్టమని చెప్పేసి కూడా మీ అందరినీ నేను సవినయంగా కోరుకుంటున్నాను.